Hello hi అందరికీ. అందరూ పిడికిలి బిగించి ఉంచారు, ఎవరినైనా కొట్టడానికా అని అనుకునేరు. అలా అనుకుంటే మీరు సకినాల్లో కాలేసినట్టే. సకినాలు అనగానే మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది. అదేనండి సంక్రాంతి పండుగ గురించి నేను చెప్పేది. ఈ 2024లో సంక్రాంతి పండుగలోపు ఒక కొడుకు ఉన్నవాళ్ళు ఇద్దరు లేదా ముగ్గురు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి, అంటే ఒక ఐదుగురు దగ్గర అన్నమాట, వాళ్ళను డబ్బులు అడిగి గాజులు కొనుక్కోవాలంట. అందుకని మేమందరం ఇలా గాజులు వేసుకున్నాం. ఇలాంటివి కూడా నమ్ముతారా అని అందరు అనుకోవచ్చు, కానీ మాకు ఇది నచ్చింది కాబట్టి వేసుకున్నాం. మీకు నచ్చితే మీరు కూడా సంక్రాంతి పండుగలోపు వేసుకోండి, అది ఎవరిష్టం వాళ్ళు. గాజులు వేసుకుంటేనే ఆడవాళ్ళ చేతులు అందంగా కనిపిస్తాయి. ఇంకా ఇలా కలర్ కలర్ గాజులు వేసుకోవాలని ఎవరికి ఉండదు చెప్పండి. ఇంకా అందం పెంచడానికి మేమైతే పారాని పెట్టుకున్నాం. ఇక ఆ గాజులు చూపించడానికి ఒక్కొక్కరు ఒక్కో ఫోజు పెట్టారు. నాకైతే ఒక డౌట్ ఉంది, ఆడవాళ్లకు 3 డజన్ల గాజులు అయితే సరిపోతాయి, అంటే దాదాపుగా 100 రూపాయల ఖర్చుతో అయిపోయింది. అదే మగవాళ్లకు ఇలాంటి ఆఫర్లు ఏమైనా పెడితే మాత్రం వాళ్ళకు ఎలాంటివి ఇస్తే బాగుంటుందో కామెంట్ చేయండి. అమ్మో ఎంత ఖర్చో కూడా ఆలోచించండి.